అంగళ్ళు fibre grid inner ring road కేసులో ముందస్తు బెయిల్ పిటిషన్పై హైకోర్టు తీర్పు వెలువరించింది. చంద్రబాబు ముందస్తు బెయిల్ పిటిషన్ను కొట్టివేసింది. 3 ముందస్తు బెయిల్ పిటిషన్లను సైతం హైకోర్టు కొట్టివేయడం గమనార్హం. Amaravati inner ring road, fibre net, అంగళ్ళు ఘటనలకు సంబంధించి హైకోర్టులో చంద్రబాబు వేర్వేరుగా బెయిల్ పిటిషన్లు దాఖలు చేసిన విషయం తెలిసిందే. వీటిపై న్యాయమూర్తి జస్టిస్ కె సురేష్ రెడ్డి తీర్పును వెలువరించారు. చంద్రబాబు జైలు నుంచి విడుదలవుతారా లేదా అనే దానిపై 2 రోజులుగా ఏపీ వ్యాప్తంగా ఉత్కంఠత నెలకొంది. చంద్రబాబుకు హైకోర్టు బెయిల్ నిరాకరించడంతో tdp శ్రేణులు తీవ్ర ఆవేదన చెందుతున్నాయి. ఇక ఏసీబీ కోర్టు విషయానికి వస్తే లంచ్ తర్వాతే చంద్రబాబు బెయిల్ కస్టడీపై తీర్పు వెలువడనుంది. లంచ్ తర్వాత 2 పీటీ వారెంట్లపై విచారణ జరగనుంది. చంద్రబాబు 3 పిటిషన్లని హైకోర్టు కొట్టేయగానే సిద్ధార్థ లూథ్రా వెంటనే సుప్రీంలో పిటిషన్ వేసినట్లుగా సమాచారం అందుతోంది. చంద్రబాబు కేసులో న్యాయం కోసమే కాదు, ఈ కేసులో ఎలాంటి లోపాలున్నాయి ఆ అంశాల మీద కూడా లూథ్రా సుప్రీంకోర్టు దృష్టికి తీసుకువెళ్లే అవకాశం ఉందని తెలుస్తోంది.